అనంతపురం రూరల్ MPDO కార్యాలయంలో ప్రజా దర్బారులో ప్రజల సమస్యలను అర్జీ రూపంలో తీసుకున్న రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. ప్రజల్లో వైసీపీ గ్రాఫ్ పాతాళానికి పడిపోయిందని, కాబట్టే టీడీపీ గ్రాఫ్ పడిందని ప్రచారం చేస్తున్నారని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అన్నారు. అనంతపురం రూరల్ MPDO కార్యాలయంలో ఆమె ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహించారు. రూరల్ మండలానికి సంబంధించిన ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ముఖ్యంగా రోడ్లు, సాగునీరు, తాగునీరు, భూ సమస్యలు, ఇల్లు, ఇళ్ల పట్టాలు, పింఛన్, దారి సమస్యలపై అర్జీలు వచ్చాయి. ఎమ్మెల్యే సునీత ప్రతి ఒక్కరితో మాట్లాడి వారి సమస్యకు పరిష్కారం చూపించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మండల, గ్రామస్థాయి అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తే ఎక్కువ శాతం సమస్యలు స్థానికంగానే పరిష్కారం అవుతాయన్నారు. ఎక్కువ శాతం రెవెన్యూ సమస్యలున్నాయని వీటిపై అధికారులు దృష్టి సారించాలన్నారు. అన్నదమ్ములు, రహదారి సమస్యలు వంటి వాటి మీద గ్రామ పెద్దలు చొరవ తీసుకోవాలన్నారు. ఇళ్ల స్థలాలపై ఎక్కువగా విజ్ఞప్తులు వచ్చాయని, ఇప్పటికే సర్వే కూడా పూర్తి చేశారని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాల కారణంగానే కాస్త ఆలస్యమవుతోందన్నారు. ప్రతినిత్యం తాము అధికారుల కంటే ఎక్కువగా ప్రజల మధ్య ఉంటున్నామన్నారు. ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పరిష్కరిస్తున్నామని, గతంలో వైసీపీ నాయకులు ఏ రోజైనా ఇలా ప్రజల మధ్యకు వచ్చారా అని నిలదీశారు. వారి గ్రాఫ్ ఇప్పటికే ప్రజలు తుడిపేశారని, రానున్న రోజుల్లో ఆ పార్టీ మనుగడే కష్టమని ఎమ్మెల్యే సునీత అన్నారు.
అనంతపురం రూరల్లో ల్యాండ్ సమస్యలు ఎక్కువ మన దగ్గరికి ఈరోజు వచ్చినవి. భూమి సమస్యలు, రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఈరోజు ఇక్కడికి వచ్చినాయి. ఎక్కడైనా ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా రెవెన్యూ సమస్యలు ఎక్కువ మా దృష్టికి కూడా వస్తున్నాయి. ఇవి కూడా మేము తీసుకొని అన్ని అవుట్ చేసి కూడా మళ్ళీ సీఎం ఆఫీస్కి కూడా మేము కూడా పంపిస్తున్నాం. ఇక్కడ మా దగ్గర పెట్టుకొని మళ్ళీ సీఎం ఆఫీస్కి పెట్టి కొన్ని ఏదైనా ఉంటే ఎంఆర్ఓను ఆర్డీఓను పిలిపించి కూడా కొన్ని క్లియర్ కూడా మేము చేస్తున్నాం. ఇప్పటికి ఇక్కడే ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. రెవెన్యూ వచ్చినవన్నీ కూడా ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. ఇస్తే అవి కూడా ఆయన క్షుణ్ణంగా చూసి సర్వే నెంబర్తో పాటు ఆయన కూడా చెప్తున్నారు. మళ్ళీ ఆర్టీఓ గారితో కూడా మాట్లాడి దాన్ని ఏమన్నా ఉంటే వెంటనే సాల్వ్ కూడా చేయిస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది ఆఫీసర్ల చుట్టూ మేము తిరగలేక ఇబ్బంది పడుతున్నాం, మాకు ఈ పరిష్కారం చేయండి అని కూడా వాళ్ళు కూడా వస్తున్నారు. దాంతోపాటు హౌసింగ్ వాళ్ళు కూడా వస్తున్నారు. హౌస్ సైట్ కావాలా, హౌసింగ్ కావాలా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో హౌసింగ్ కూడా వచ్చినాయి. దానికి 1 రూపీ కానీ కొన్ని 10 మూట్ల సిమెంట్ కూడా వచ్చినాయి. కానీ 5 సంవత్సరాలు మాకు బిల్లలు చేయలేదు. ఇప్పుడు మాకు హౌసింగ్ కూడా మాకు బిల్లలు కావాలని చాలామంది దానికి సంబంధించిన అర్జీలు ఇచ్చారు. కొత్తగా హౌసింగ్ కావాలని మేము కూడా ఒకటే చెప్తున్నాం. హౌసింగ్ పీడీ వీళ్ళందరితో కూడా మీటింగ్ కూడా మేము పెట్టుకున్నాం. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూడా ఆదేశాల మేరకు ఒక 10 రోజులు టైం కూడా ఇచ్చారు. హౌస్ సైట్ లేని వాళ్ళు కానీ హౌసింగ్ లేని వాళ్ళు కూడా వెంటనే వాళ్ళు అప్లై చేసుకోవాలా, సచివాలయానికి పోయి వాళ్ళు అప్లై చేసుకోమని వాళ్ళు కూడా చెప్పింది కూడా జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఈ మండలంలో కనీసం ఒక ఏఈ ఉన్నారు కానీ మెటీరియల్ వచ్చింది, డీపీలు వచ్చినాయి, కానీ అవి ఎక్కడ పోయినాయో అర్థం కాల. ఏడీ గారు కొత్తగా వచ్చినారు. ఏడీ గారికి కూడా చాలా సమస్యలు తను కూడా ఎదుర్కొంటున్నారు. తను కూడా ఇప్పుడే ఏడీ గారికి కూడా నేను చెప్పింది జరిగింది. కనీసం ఒక్క పోల్ వేయాలంటే కూడా వేయలేని పరిస్థితులు ఈ రూరల్ మండలంలో దాదాపు 1.5 సంవత్సరం నుంచి ఉంది. కొన్ని మండలాల్లో చెప్పంగానే వెంటనే 5 కానీ 10 పోళ్ళు కూడా వెంటనే ఇచ్చి సమస్యలు తీర్చేవాళ్ళు. ఈ మండలంలో వచ్చేసరికి రైతులకు డీపీ కావాలన్నా మెటీరియల్ కావాలన్నా ఇంతవరకు ఇవ్వలే. మన కొడిమిలో బాలన్న ఉన్నాడు పెద్ద ఆయన, ఆయనకు వచ్చి నేను కూడా దాదాపు 6 నెలలు అని చెప్పి, కానీ నా దగ్గరికి వచ్చినాడు అయిపోయింది అంటున్నారు, కానీ మళ్ళీ బయట కాలేదని చెప్తాను. ఎందుకంటే ఆఫీసర్లు ఆ విధంగా చెప్పన్నారు, మేడం గారికి అయిపోయిందని చెప్పండి అని చెప్పన్నారు. ఇంతవరకు ఆయనకి డీపీ కానీ మెటీరియల్ కూడా ఇచ్చిండలేదు. మరి ఏఈ గారు ఇన్ని రోజులు ఏం చేస్తారో మేము అడిగినప్పుడల్లా ఆయన వేరే రకంగా సమాధానం కూడా చెప్పేవారు. దానికి ఇవన్నీ కూడా ఏడీ గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కువ శాతం అండి ఈ మండలంలో మెటీరియల్ అంతా కూడా ఎక్కడ పోయిందో తెలియట్లేదు. మరి గత 5 సంవత్సరాలు ఏ విధంగా చేశారో కానీ మళ్ళీ ఇప్పుడు మొన్న చాలా వరకు కూడా పాపం పంటలు పెట్టుకున్న రైతన్నలకు బోర్లు వేసుకుంటే కూడా వాళ్ళకి డీపీ కానీ ఆ మెటీరియల్ కూడా వాళ్ళకు కూడా అందలేదు. అది ఒక్కసారి మీరు ఎంత మెటీరియల్ ఇక్కడ డ్రా చేశారు, ఎన్ని డీపీలు డ్రా చేశారు, అవి ఎక్కడ పక్కదారి పోయినాయి అనేటివి ఒక్కసారి ఏడీ గారు కూడా దాన్ని క్షుణ్ణంగా వివరించాలని, దాన్ని వివరణ కోరాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మరి ఏ గారు కూడా వెళ్ళిపోయినారు కాబట్టి మీరు కూడా అది బాధ్యతగా ఇంట్రెస్ట్గా తీసుకొని రైతులను ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా ఎన్ని డీపీలు కావాలని ఇస్తుంది ప్రభుత్వం, ఎంత మెటీరియల్ కావాలని కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. దాదాపు ఆత్మకూరు మండలం కానీ మన నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 1500 పైన మనం కూడా ఇచ్చినాం, మెటీరియల్ కూడా అందజేస్తున్నాం. ఇక్కడ ఒకటి కొంచెం చిన్న పొరపాటు కూడా గ్యాప్ రైతులకిను ఏఈకి ఇద్దరికి కూడా చాలా గ్యాప్ కూడా ఏర్పడి ఆ రకంగా కూడా జరిగిందండి. ఇంకా చూస్తే పిఆర్ డిపార్ట్మెంట్ కూడా మనకి ఇక్కడ రోడ్స్ కావాలా, డ్రైన్లు కావాలని కూడా వచ్చినారు. అవి కూడా కొంతవరకు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు కనీసం ఒక జానర్ రోడ్డు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, కోతలు వస్తున్నారు, కానీ కనీసం ఒక రోడ్డు కూడా వేసిన పరిస్థితుల్లో కూడా లేరు. రోడ్లు వేసింటే కూడా పంచాయతీలు డబ్బులు తీసుకుని వేసినారు, కానీ ఎక్కడా వాళ్ళు గ్రాంట్ తెచ్చి వేసిన పాపాన్ని పోలేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 1.5 సంవత్సరానికి దాదాపు 7 కోట్ల సీసీ రోడ్లు కూడా రూరల్ మండలంలో వేసాం. మళ్ళీ ఇప్పుడు మొన్ననే 3 కోట్ల సీసీ రోడ్లు కూడా వేస్తున్నాం. అదే కాకుండా ఆర్ఎంబి రోడ్లు కూడా పిఆర్ ఇవన్నీ కూడా ఏమైనా ఉంటే అవి కూడా రెన్యువల్ కూడా చేసేది కాబట్టి రోడ్లు కూడా మేము వేస్తున్నాం. ఇంకా రోడ్లు కావాలని అంటున్నారు కాబట్టి అవి నెక్స్ట్ మనం మంత్రి గారి దృష్టికి కూడా, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము కూడా తీసుకెళ్ళాం. ఎక్కువ ప్రాంతం అంటే మా రూరల్ మండలంలో 80,000 ఓటర్స్ ఉండే ప్రాంతం ఇది. పెద్ద ఒక 3 మండలాలు కలిపితే ఒక మండలం అంతా ఉంది. దానికని ఆ మండలానికి ఎక్కువ గ్రాంట్ కావాలి, బడ్జెట్ కావాలని మంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము తెలియజేశాం. దానికని నెక్స్ట్ వచ్చే బడ్జెట్లో ఎక్కువ తీసుకొని ఇక్కడ నాకు ఏవైతే అర్జీలు వచ్చినాయో దాంట్లో కొంతవరకు అయినా పూర్తి చేస్తానైతే చెప్పలేము, కానీ కొంతవరకు అయినా ఎక్కడ అవసరమో అక్కడ చూసి ఆ రోడ్లు కూడా మేము వేస్తాం. ఎక్కువ కాలనీలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం చేస్తాం. సిపిఐలు ఇండ్లు కూడా మాకు హౌస్ సైట్లు ఇవన్నీ కావాలన్నారు, అవి కూడా మేము కొత్తగా హౌసింగ్ హౌస్ సైట్లు కూడా ఇస్తాం. కాబట్టి దానిలో ఎంత ఈ మండలంలో మాకు మామూలుగా ఏం చెప్పాలంటే అనంతపురం టౌన్లో ఉండే వాళ్ళందరికీ కూడా రూరల్లో ఇచ్చేస్తారు గత 5 సంవత్సరాల్లో. కానీ రూరల్ మండలంలో ఉన్న విలేజ్ల్లో ఉండే వాళ్ళకి మాత్రం పాపము హౌస్ సైట్ 1.5 సెంటు కాదు కదా, అర్ధ సెంటు కూడా ఇచ్చిన పాపాను పోలేదు. ఆ రకంగా మా రూరల్ మండలంలోనే ఎక్కువ మంది హౌస్ సైట్లు లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించి మననే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, హౌసింగ్ వాళ్ళందరూ కూడా మేము మీటింగ్ కూడా పెట్టుకున్నాం. ఎంతమందికి కావాలా అనేది కూడా ఒక్కసారి సర్వే చేయండి. ఇప్పుడు ఎక్కడైతే హౌసింగ్ కాలనీలు ఉన్నాయో అక్కడ ఖాళీ ఉండేవి కూడా మీరు అవి చూడండి, ఎంత వీలైతే అన్ని చూస్తే కొంతమందికి అక్కడ హౌస్ సైట్లు ఇస్తామని ఎంఆర్ఓ గారికి కూడా చెప్పింది కూడా జరిగింది. వాళ్ళు కూడా సర్వే చేశారు. పైనుంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి, సీఎం గారి దగ్గర నుండి ఒక వాళ్ళు కూడా అక్కడ చెప్తే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అక్కడ చెప్తే అది కూడా మేము త్వరగా లేని వాళ్ళకు కూడా చేయాలనేది ఒక బాధ్యతగా మేము తప్పకుండా మేము చేస్తామండి. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ ఇలాంటివి కూడా కావాలని నా దృష్టికి వచ్చినాయి. అందుకే అందరూ ఇంటి దగ్గరికి రాలేపరు కాబట్టి ఇట్లా ప్రజా దర్బారు పెడితే అక్కడికి రాని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి పార్టీలకు ఖచ్చితంగా ఎవరైనా వచ్చి ఎమ్మెల్యే కాబట్టి అర్జీలు ఇస్తే దాన్ని కూడా మేము పరిశీలించి క్షుణ్ణంగా మేము కూడా అది క్లియర్ చేస్తామని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ప్రతి అర్జీకి కూడా మేము సమాధానం కూడా చెప్తాం. ప్రతి అర్జీకి కూడా సమస్యలు అంటే కొన్ని కొన్ని వచ్చినాయి. ఇప్పుడు రెవెన్యూ అన్నదమ్ముల సమస్యలు ఉన్నాయి, దారుల సమస్యలు ఉన్నాయి, పొలాల్లో. అలాంటివి ఎంఆర్ఓను ఎమ్మెల్యే ఏం చేయలేరు. కనీసం వాళ్ళు ఊర్లో గ్రామంలో ఉండే పెద్దలు కూర్చొని మాట్లాడుకుంటే కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతాయి. అలాంటివి కూడా మా దగ్గరికి వచ్చినాయి. అవి కూడా ఎస్ఐ గారికి కూడా మేము ఇచ్చినాం. ఏదన్నా ఉంటే వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడి అది క్లియర్ చేయమని కూడా కొన్ని చెప్పినాం. కొన్ని కోర్టులో వేసుకున్నారు. ఆ కోర్టులో వేసినవి రెవెన్యూ కాబట్టి అది ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ నేను కూడా ఏం చేయలేము. కోర్టులో ఉండేటి కూడా మేము చేయలేకపోతున్నాం. ఇంకా దారులవి ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా మేము పరిష్కరిస్తాము.